JULY-09-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనం. 16వ శిఖరము. గొర్రెల కాపరి రాత్రింబవళ్ళు తన గొర్రెల మంద యొద్దనే ఉండును. గొర్రెల కాపరుల యొద్ద అనేక గొర్రెలుండుట వలన వాటిని ఉంచుటకు శాలలు వారికి లేనందున వారు రాత్రివేళందు వాటన్నిటికీ ఒకే స్థలంలో చేర్చి ఒకరి తర్వాత ఒకరుగా కాపర్లు వాటిని కాయుదురు. ప్రభువైన యేసుక్రీస్తు బెత్లెహేమునందు జన్మించినప్పుడు చాలామంది గొర్రెల కాపరులు తమ మందలను రాత్రివేళ పట్టణము వెలుపల కావలి కాయుచుండిరి. అట్టి సమయంలో దేవుని దూత వారికి ప్రత్యక్షమయ్యెను. యేసుక్రీస్తు ప్రభువు నేను రాత్రింబవళ్ళు కావలి కాయు గొర్రెల కాపరి వంటి వాడను అని చెప్పుచున్నాడు. ప్రతి ఉదయమున ప్రతి కాపరి తన మందను అనేక పచ్చిక బయళ్లకు తీసుకొని పోవును. గొర్రెలు మలినమైన గడ్డినైనా ఎండిపోయి కరుకుగా ఉన్న గడ్డినైనా తినవు. అవి మృదువైన లేత పచ్చికను మాత్రమే తినునని కీర్తన గ్రంథము 23వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. అంతేకాక గొర్రెలకు శుభ్రమైన నీళ్లు కావలెను. అవి పందుల వలె మురికి నీళ్లు త్రాగవు. మన ఆకలి దప్పులను తీర్చుటకు ఎటువంటి ఆహారం అవసరమో మన యేసుక్రీస్తు ప్రభువునకు తెలియను. ఆయన మాటలే మన పచ్చిక బయలు. తన వాక్యమును ఉదయ, మధ్యాహ్న, సాయంకాలములలో మనకు అనుగ్రహించును. ఉదయకాలమున దినమంతటి కొరకే తన ఏర్పాటును మనకు అనుగ్రహించును. మధ్యాహ్న కాలమందు మిగిలిన దినము కొరకు మనకు కావలసిన బలమును అనుగ్రహించును. రాత్రి సమయముల యందు పరుండక మునుపు దేవుడు మనలను పరిశోధించును. ఆ రీతిగా మనము నూతన పరచబడి కనబడి కనబడని అపాయముల నుండి రక్షించబడుచుందుము. ఆయన మన ప్రేమగల నమ్మకమైన కాపరియై ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉండును. గొర్రెలు తమ కాపరి స్వరమును గుర్తించే వరమును కలిగి ఉన్నవి. అవి ఎంత బుద్ధి లేనివైనను తమ సొంత యజమాని స్వరమును గుర్తించగలవు. ప్రభువైన యేసుక్రీస్తు అన్యుని అవి వెంబడించువు అని చెప్పుచున్నాడు. ఏలయనగా వాటి చెవులు తమ స్వంత యజమానుని స్వరమును మాత్రమే గుర్తుపట్టగలవు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వరమును విని ఆయనను వెంబడించు ఆధిక్యత విశ్వాసికి చెంది ఉన్నది. ఆయన ఎక్కడికి వెళ్ళినను ఏ ప్రశ్న వేయక ఆయనను మనము వెంబడించవలసి ఉన్నది. కాపరి స్వరము అనుదినము వినుచు నిండు విశ్వాసముతో ఆయనను వెంబడించుట ఎత్తైన పర్వత శిఖరములలో ఒకటై ఉన్నది. దేవుడు మనకు మంచి కాపరిగా ప్రతిదినము మనల్ని సంరక్షిస్తూ పోషిస్తున్నాడు. ఇంత గొప్ప కాపరి యొక్క స్వరాన్ని ప్రతిరోజు వింటున్నావా? విశ్వాసముతో ఆధ్యాత్మిక విషయాలను గ్రహిస్తున్నావా? పరీక్షించుకో. ఆమేన్. Praise the Lord.